నిజాన్ని నిర్భయంగా తెలియజేస్తూ నిరంతరం ఇరవై నాలుగు గంటలు వార్తలు అందజేస్తున్న V V B nine news channel.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, జోహార్ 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 ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్.
నందమూరి తారక రామారావు గారు పరంపదించి ముప్పై సంవత్సరాలు అయినా కూడా నేటికి సైతం వారు తెలుగు ప్రజల హృదయాల్లో సజీవంగానే ఉన్నారు అని చెప్పి విశ్వసించక తప్పదు. రాజకీయాల్లో అడుగుపెట్టిన తర్వాత రాజకీయాలు కేవలం అధికారం సాధించడానికి మాత్రమే కాదు, ఆ అధికారాన్ని ప్రజాసేవ మాధ్యమంగా వినియోగించుకోవచ్చు అని నిరూపించినటువంటి మహనీయుడు వారు. వారి సంకల్ప బలం ఎంత గట్టిదంటే ఆనాడు వారు ప్రవేశపెట్టినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఈనాడు అవే కార్యక్రమాలు ఒకంత రూపాంతరం చెందాయేమో కానీ ఎవరూ కూడా వాటిని తీసివేసేటువంటి పరిస్థితి అయితే దేశంలో ఖచ్చితంగా లేదు. ఇది వారి సంకల్పానికి మరియు ప్రజల పట్ల వారికి ఉన్నటువంటి అంకిత భావానికి నిదర్శనంగా మనం భావించాలి.
Welcome to V V B nine news channel Hyderabad. అలనాటి ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన మహనీయుడు నందమూరి తారక రామారావు. చిన్ననాటి నుండి కష్టపడి శ్రమించే మనస్తత్వం ఉన్న ఆయన అనేక రంగాలలో సామాజిక, చైతన్య, నాటక రంగాల్లో, సినీ రంగాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు జాతి వారిని గౌరవించేలా, తెలుగు జాతి బిడ్డలు గర్వించేలా రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి ఈ రోజున ఒక సముచిత స్థానం కల్పించినటువంటి ధీరోశాలి అన్న నందమూరి తారక రామారావు. ఆయన ముప్పైవ వర్ధంతి సందర్భంగా నందమూరి బాలకృష్ణ కుటుంబ సభ్యులు ఆయన ఘాట్లో నివాళులు అర్పించారు. అదేవిధంగా కూతురు పురంధేశ్వరి, మనవడు నేటి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు తాతగారి ఘాటును సందర్శించి ఆయనకు నివాళులర్పించారు. ఇలాంటి మరెన్నో వార్తల కోసం మా వివి నైన్ న్యూస్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.